ఎప్పుడు వచ్చింది సార్ సినిమాల్లోకి వెళ్ళాలి అనేది?
చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే చాలా ఇష్టం.
ఓకే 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 మొదటి ప్రయత్నం
అంటే చిన్నప్పటి నుంచి నాకు ఈ శంకరాభరణం సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ పాటలన్నీ స్టేజ్ ఎక్కి పాడేవాడిని. మా ఊర్లో జైపూర్లోని శంకరశాస్త్రి అని పిలిచేవాళ్ళు నన్ను.
వారేవా, ఇది బాగుంది.
అప్పటి నుంచి ఇంట్రెస్ట్ బాగా, చిన్నప్పటి నుంచి బాలుగారి పాటలు వినడం, ఇళయరాజా గారి పాటలు వినడం, ఆర్డి బర్మన్, కిషోర్ కుమార్ పాటలు వినడం, ఇంకా అది ఒక లైఫ్లో అదొక పార్ట్.
ఎస్.
జైపూర్లో రేడియో స్టేషన్ ఉండేది. అక్కడ రేడియో స్టేషన్లో ఒరియాలో ప్రోగ్రామ్స్ ఇచ్చేవాడిని నేను.
ఒరియాలో. ఓకే
అంటే మా స్కూల్ తరపున వెళ్ళి పాటలు పాడేవాళ్ళం.
ఓకే
అది ఆ ఎక్స్పీరియన్స్లు అన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఆంధ్ర యూనివర్సిటీలో నేను ఎంఎస్సి చేశాను.
ఓకే.
అంటే అక్కడ ఒరిస్సాలో డిగ్రీ అయిపోయిన తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి చేశాను. ఎంఎస్సి చేస్తున్నప్పుడు మాకు క్లాస్మేట్స్ హాస్టల్లో ఉండేవాళ్ళం కదా, హాస్టల్లో ఇంకా టైంపాస్, నేను పాడడం ఇవన్నీ టైంపాస్ అనమాట. ఆ ప్రాసెస్లో నందన్ అని నా ఫ్రెండ్ క్లాస్మేట్, తను పాటలు రాసేవాడు.
ఓకే.
తను రాసే వాటిని నేను కంపోజ్ చేసేవాడిని అనమాట.
వారేవా,
అలాగా మా సీనియర్ ఒక అతను ఉండాడు, అతను కూడా పాటలు రాస్తే కంపోజ్ చేయడం, ఇలా ఆ దీనిలోని ప్రాసెస్లోని ఏదైనా ఇస్తే కంపోజ్ చేయడం నా వల్ల అవుతుంది అనేది నాకు అర్థమైంది.
ఓకే.
అంటే న్యూస్ పేపర్ ఇచ్చినప్పుడు ట్యూన్ చేసేస్తా,
<laughs> బాగుంది.
అది ఎక్కడో తెలియని ఒక టాలెంట్ అనిపించింది.
అంతే కదా సార్.
బట్ తర్వాత తెలిసింది అదేంటని. బట్ ఆ టైంలో నేను మ్యూజిక్ డైరెక్టర్గా డెఫినెట్గా ట్రై చేస్తే సక్సెస్ అవ్వగలను అని ఒక నమ్మకం అనమాట.